హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Srinu Satya world. ఎప్పటిలాగే మరో మంచి యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. కార్తీక మాసంలో poli padyami వస్తుంది కదండి. అందరికీ అరటి దవ్వలు అంటే అరటి డొప్పలని కూడా అంటారండి, అవైలబుల్గా ఉండవు. అలాంటి వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. అరటి డొప్పలతో పని లేకుండానే మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఏడు పద్ధతుల్లో నీటిలో దీపాలని వదులుకోవచ్చండి. అది ఎలాగో ఈ వీడియోలో చూసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే క్లియర్గా మీకు అన్నీ అర్థమవుతాయండి. ఎప్పట్లాగే ఓం నమః శివాయ అనే నామంతో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ పల్లెంలోకి వాటర్ తీసుకుంటున్నానండి. ఇప్పుడు మీకు చూపించినది పూజ కాదండి, నేను ఏడు పద్ధతిలోని నీటిలో దీపాలని ఎలా వదలనేది చూపించబోతున్నాను. అంటే అరటి డొప్ప సాయం లేకుండా. చాలా వరకు అరటి డొప్పలు అనేవి దొరకవండి ప్రస్తుత కాలంలోని. అవైలబుల్గా ఉన్న వాళ్ళు కొనుక్కొని పోలిపాడ్యముకు ఉపయోగించుకోవచ్చు. లేని వాళ్ళ గురించి ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఈ విధంగా పల్లెంలో నీళ్ళు అనేవి తీసుకుంటాం కదండి. వీలైతే కంచు పల్లెంలో తీసుకోండి, చాలా మంచిది. లేదనుకుంటే ఈ విధంగా స్టీల్ పల్లెంలో అయినా సరే పర్వాలేదు. నీళ్లు తీసుకొని పసుపు కుంకుమ వేసుకోండి. తర్వాత మీ దగ్గర ఉన్న పువ్వులను కూడా వేసుకోవాలి. తర్వాత అక్షతలు వేసుకోండి. ముందుగా నేను మొదటిదండి కొబ్బరి చిప్ప. ఇది చాలా వరకు ట్రై చేసే ఉంటారండి. ఇది న్యాచురల్ది కాబట్టి మనము నదికి వెళ్ళినా సరే ఈ కొబ్బరి చిప్పను పట్టుకొని వెళ్ళి దీపారాధన చేసుకోవచ్చు నీటిలోని. ఈ కొబ్బరి చిప్పని నీట్గా కడిగేసి ఈ విధంగా పసుపు కుంకుమ పెట్టామనుకోండి, దేనికున్న దోషం ఏదైనా ఉంటే పోతుంది, అంటే శుద్ధి అయిపోతుందండి. ఆ తర్వాత ఇందులోని పువ్వొత్తులు వేసుకొని దీపారాధన చేసుకోవచ్చు. మీకు చూపించడానికి మాత్రమే కాబట్టి నేను ఇక్కడ ఒక్కటి వేసి వెలిగిస్తున్నాను. మీరు ఎన్ని కావాలంటే అన్ని ఒత్తులు వేసి ఈ విధంగా గంగలోని దీపాలు వదలవచ్చు. ఎన్ని చిప్పల్లో అయినా సరే పెట్టుకోవచ్చండి. అంటే మొత్తము నెల రోజులకు సరిపడగా పెడతాం కాబట్టి ఇక్కడ మీరు రెండు మూడు చిప్పలను ఏర్పాటు చేసుకోండి. అంటే పెంకులైనా సరే పర్వాలేదండి, పెద్ద చిప్పేం అవసరం లేదు. దీన్నే ఒక మూడు భాగాలుగా చేసి మూడింటిలో ఒత్తులు సర్ది మనము నీటిలోని దీపాలని వదలవచ్చు. రెండవదండి, ప్లాస్టిక్ మూతలు ఉంటాయి కదండి, ఇలాంటి డబ్బాల మీద అంటే సోం పాపిడి ఇలాంటి వాటితోని ఇలాంటి వస్తూ ఉంటాయండి. చాలా తేలికగా ఉంటుంది. దీనిపైన మూత నీటిలో అస్సలు ములగదండి, ఒక్క చుక్క నీరు కూడా లోపలికి రాదు. దీనికి ఎడ్జెస్ ఉంటాయి కదా, వాటర్ లోపలికి రాకుండా చేస్తుంది. మీరే లైవ్లో చూడండి. అంటే ప్లాస్టిక్ అనే భావన రాకుండా ఉండాలంటే తమలపాకు వేసుకుని దానిపైన ఒత్తు వేసుకోవచ్చండి. లేదంటే డైరెక్ట్గా ప్లాస్టిక్ మూత పైన పెట్టచ్చు. కాకపోతే ఆ భావన మనకి ఉండకూడదు కాబట్టి తమలపాకు వేసి పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకొని ఈ విధంగా గుండొత్తులు అంటే పువ్వొత్తుల్ని మూడు వరుసలుగా అయినా పెట్టుకోవచ్చండి. అంటే నెల రోజులకు సరిపడగా పెట్టుకుంటాం కదా మనము. అంటే నెల రోజుల దీపారాధన చేసినందుకు గాను ముప్పై మూడు ముప్పై ఐదు ఈ విధంగా పెట్టుకుంటూ ఉంటాం కదండి. మూడు భాగాలుగా చేసి ఈ ఆకుపైన పెట్టినా సరే ఒక్క చుక్క నీరు కూడా లోపలికి రాదండి, అస్సలు ములగదు. మీకు లైవ్లోనే నేను తర్వాత కూడా చూపిస్తాను. ఇంకా మూడవ టిప్ అండి, థర్మకోల్ షీట్. ఇది అందరిళ్లలో అవైలబుల్గా ఉంటుందండి. ఏదో ఒక రూపంలో మన ఇంట్లోకి వస్తూనే ఉంటుంది. టీవీస్తో, వాషింగ్ మిషన్, ఈ విధంగా దాంట్లో చిన్న ముక్క తీసుకుంటే సరిపోతుందండి.
నేనైతే ఇంత ముక్కను తీసుకున్నాను, దానిపైన తమలపాకును పెట్టుకున్నాను. తమలపాకు పైన మీరు ప్రమిదలైనా సరే పెట్టుకోవచ్చండి. మీరు ఇక్కడ మూడు ప్రమిదలతో ఒత్తులు వేసి పెట్టినా సరే ఇది అస్సలు ములగదండి, ఎందుకంటే ఇది చాలా బాగా పైకి తేలుతుంది. నేను ఇక్కడ ఒక ఒత్తు మాత్రమే వేశాను వీడియో కోసం. మీరు మూడు ప్రమిదల్లో మూడు భాగాలుగా సర్ది ఒత్తులను వేసి మీరు దీపారాధన చేసినా సరే ఒక్క చుక్క నీరు కూడా పైకి రాదండి. ఇంకా నైవేద్యంగా మీరు బెల్లం కానీ ఇంకా పట్టిక కానీ ఏదైనా సరే పెట్టి నీటిలో వదలవచ్చు. మీకు ఇందాక ప్లాస్టిక్ మూత పైన పెట్టాను కదా, అది చూపిస్తున్నాను చూడండి, ఇంకా వెలుగుతూనే ఉంది. సో ఇప్పుడు దీన్ని కూడా పెట్టేద్దాం నీటిలోని. చూడండి, నీటిలో వదులుతున్నాను కదా, అస్సలు ములిగే ఛాన్సే లేదండి. మీ అందరికీ తెలుసు థర్మోకోల్ షీట్ అనేది అస్సలు నీటిలో ములగదు అని చెప్పేసి. ఈ థర్మోకోల్ షీట్కి బదులు పేపర్ ప్లేట్స్ ఉంటాయి కదండి, టిఫిన్ ప్లేట్స్, అవైనా సరే పర్వాలేదండి. ఇంకా డిస్పోజ్ గ్లాసులు ఉంటాయి కదా, చిన్న గ్లాసులు, అవైనా సరే కట్ చేసి దాంట్లో ఒత్తి వేసి పెట్టుకోవచ్చు. ఇక్కడ మన ఇంట్లో ఉన్నవి మాత్రమే నేను చూపిస్తున్నాను కాబట్టి ఈ థర్మాకోల్ షీట్ మాత్రమే నేను ఉపయోగించి మీకు చూపిస్తున్నాను. అలాగే ఇక్కడ కొండెక్కిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. అంటే చాలా మందికి డౌట్స్ ఉండొచ్చు, చూపించకపోయామనుకోండి అదేంటి కాలిపోతుంది కదా, నీరు పైకి వచ్చేస్తుంది కదా, దీపం కొండెక్కిపోతుందేమో అని డౌట్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళ కోసం ఇది కూడా షూట్ చేసి చూపిస్తున్నాను చూడండి. అస్సలు మనకి కాలలేదండి, పైన చిన్న పార్ట్ మాత్రమే కాలింది, ఆ తర్వాత అనేది అస్సలు కాలలేదు. ఆ తర్వాత మీకు కొబ్బరి చిప్పలు కూడా చూపించాను కదా, ఎంత బాగా దీపం అనేది వెలిగిందనేది. తర్వాత ప్లాస్టిక్ బాటిల్ అండి, ఇది ఫోర్త్ టిప్. ఇలాంటి ప్లాస్టిక్ బాటిల్ ఉంటే తీసుకోండి. అంతే స్క్వేర్ షేప్లో ఇప్పుడు బాటిల్స్ ఉంటున్నాయి కదా, అవైనా తీసుకోవచ్చు, లేదంటే నార్మల్ బాటిల్ అయినా సరే తీసుకోవచ్చు. ఇది ఎందుకు అంటున్నానంటే మనకి అరటి డొప్పలు అయితే ఎలా ఉంటాయో ఆ షేప్లో ఉంటుందండి, మనం అలా కట్ చేసుకోవచ్చు. చూసారు కదా మీరే ఈ విధంగా ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని కట్ చేసుకోవచ్చు. అంటే ఇంట్లో వాళ్ళు అందరము వెలిగించడానికైనా సరే ఇది బాగుంటుంది. తర్వాత కింద పార్ట్ను కూడా మనం వేస్ట్గా పడైన అవసరం లేదు, దాన్ని కూడా కట్ చేసుకొని మనం దీపాలు అనేవి వదులుకోవచ్చండి. చూసారు కదా ఎంత క్యూట్గా ఉందో చిన్నది. అయితే మీకు సందేహం రావచ్చు, ప్లాస్టిక్ కదా మరిగిపోతుందేమో, వాటర్ లోపలికి వెళ్ళిపోయి దీపం కొండెక్కిపోతుందేమో అని. మీకు డౌట్ రావడంలో తప్పులేదు, ఎందుకంటే ప్లాస్టిక్ కాబట్టి. మీ సందేహం అనేది మీకు ఇక్కడే క్లియర్ అయిపోతుందండి. మీకు లైవ్లోనే అది కూడా చూపిస్తాను. అంటే దీపం పెట్టిన తర్వాత కొండెక్కిన తర్వాత కూడా మీకు చూపిస్తాను ఇది ఎలా కొండెక్కింది, ఎలా వెలుగుతుంది అనేది. అయితే మనకి ప్లాస్టిక్ అనే భావన రాకుండా ఉండాలంటే ఒక పసుపు కుంకుమతో చక్కగా బొట్లు పెట్టేసుకొని మనము గుండొత్తులు లోపల వేసుకోవాలి. చూడండి ఇప్పుడు నేను నీటిలో వదిలిపెడుతున్నాను, ఎంత క్యూట్గా ముద్దుగా ఉంది కదండి ఈ దీపం. నాకు చాలా బాగా నచ్చింది అసలు, ఎంత బాగుందో అసలు. అయితే ఇందులోకి ఒక్క చుక్క వాటర్ కూడా వెళ్ళే అవకాశం లేదండి, ఎందుకంటే పైన ఎడ్జెస్ ఉన్నాయి కాబట్టి. మనకి పూర్తిగా అది వేడెక్కి కాలినా సరే మనకి వాటర్ అనేది పైకి రాదు. మీకు కూడా అది చూపిస్తాను. ఆ తర్వాత వేరొక దాంట్లో కూడా మనం దీపం పెట్టుకుందాం. ఇందులో అయితే మూడు ఒత్తులు వేసుకోవచ్చండి, అంటే మూడు భాగాలుగా మనం చేసి వేసుకోవచ్చు, ఎందుకంటే అరటి డొప్పలాగే ఉంటుంది. పైగా మనకి ప్లాస్టిక్ అనే భావన రాకుండా ఉండడానికి తమలపాకు కూడా వేసాము. సో నైవేద్యంగా చిన్న బెల్లం ముక్క కూడా పెట్టుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే నేను ఇప్పుడు చెప్పిన టిప్స్ అన్నీ కూడాను ఇంటి దగ్గర దీపారాధన చేసే వాళ్ళకి మాత్రమేనండి. చెరువులకి బావులకి వెళ్ళలేము, ఇంటి దగ్గరే poli padyami చేసుకుంటాము, పల్లెంలోని వదిలిపెట్టుకుంటాము అన్న వాళ్ళకి మాత్రమేనండి ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడాను. మీ ఇంటి దగ్గరలో చెరువులున్నా బావులున్నా ఎట్టి పరిస్థితుల్లోని ఈ ప్లాస్టిక్ ఐటమ్స్ అనేవి తీసుకువెళ్ళవద్దు, అందులో దీపారాధన చేయవద్దు. చెరువులో కలిస్తే అది చాలా ప్రమాదకరమండి. ఇప్పుడు నేను చూపించినవి ఓన్లీ ఇంట్లో పల్లెంలో మాత్రమే దీపారాధన చేసుకుంటాము అన్న వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను నేను మళ్ళీ మళ్ళీ, ఎందుకంటే దీని గురించి కమెంట్ చేస్తారు కూడాను, ప్లాస్టిక్ అనేది చెరువులో కలిస్తే మంచిది కాదు అని. అందుకని ముందుగానే చెప్తున్నానండి. ఎందుకంటే ఇది దీపం కొండెక్కాక మనం తీసి డస్ట్బిన్లో వేసేస్తాం కాబట్టి దీనివల్ల ప్రమాదం ఏమీ లేదు. చెరువులో అనుకోండి జీవులు ఉంటాయి కాబట్టి ప్రమాదం అనేది ఉంటుంది. మీరు చక్కగా అరటి డొప్పల్లోనే దీపారాధన చేసుకోండి ఒకవేళ చెరువులకు వెళ్ళే అవకాశం ఉంటే. దీపం కొండెక్కాక కూడా చూపిస్తున్నాను చూడండి, మీకు కాలుతుంది అనే సందేహం వస్తుందని చెప్పాను కదా, దానికోసం చూసారు కదా, అస్సలు దీపం అస్సలు కొండెక్కలేదు, పూర్తిగా కాలిన తర్వాత మాత్రమే కొండెక్కింది. ఆ తర్వాత అండి ఆరవ టిప్పు, మనకి సాంబ్రాణి గొడ్డలతో వస్తాయి కదండి ఇలాంటి డబ్బాలు. ఇది లేదు అనుకుంటే ధూప్ స్టిక్స్తో ఉంటాయి కదా నిలువుగా పొడవుగా, అవైనా సరే తీసుకొని కట్ చేసుకోవచ్చు. అవనుకోండి అరటి డప్పు మాదిరిగా నిలువుగా ఉంటుంది, ఎన్ని వత్తులైనా సరే వేసుకోవచ్చు. ఇది అనుకోండి స్క్వేర్ షేప్లో ఉంటుంది. ఇదైతే అస్సలండి మనం ఎంత వెయిట్ పెట్టినా సరే ములిగే ఛాన్స్ ఉండదు. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఒత్తులు వేసుకోవచ్చు, చక్కగా నైవేద్యాలు పెట్టుకోవచ్చు, పువ్వులతో అలంకరించుకోవచ్చు కూడాను. మనకి ములుగుతుందనే భయమే ఉండదు. పైగా ఇది ప్లాస్టిక్ కూడా కాదు, పేపర్ కప్పు లాంటిదండి ఇది. సో మనం వేస్ట్గా పడేస్తూ ఉంటాము పనికిరావని, ఇలాంటప్పుడు మనకు బాగా యూజ్ అవుతుందండి. చూసారు కదా మీరే, అసలు చెక్కు చెదరకుండా ఎంత బాగా వాటర్లో తేలుతుందో. ఎందుకంటే దీనికి పైన సన్నని లేయర్ లాగా ప్లాస్టిక్ కవర్ అనేది వేస్తాడు, వాటర్ అనేది లోపలికి రాకుండా. అందుకని ఇది వెయిట్లెస్గా ఉంటుంది కాబట్టి పైకి తేలుతుంది. మీకు దీపం కొండెక్కాక కూడా చూస్తాను చూపిస్తాను, ఎందుకంటే అది తడిచిపోతుంది కదా, వాటర్ నానిపోయి పైకి వచ్చేస్తుందేమో అని డౌట్ ఉంటుంది కదా, అందుకే ఇది కూడా చూపిస్తాను, చూసేయండి. చూడండి మీకు చూపిస్తున్నాను. అస్సలు మనకి ఆ సెగ కానీ కింద నుంచి వాటర్ కానీ అస్సలు రాలేదండి, ఎలా పెట్టింది అలాగనే ఉంది. చూసారు కదా, ఇంట్లో వాళ్ళందరూ కలిపి కూడా ఈ ఒక్క డబ్బాలో పెట్టుకున్నా సరే అస్సలు ములగదండి. ఈ ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. లాస్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్, నిమ్మ చెక్క అండి. నిమ్మకాయలు అనేవి అందరి ఇండ్లల్లో ఉంటాయి కామన్గాను. ఒక నిమ్మకాయ తీసుకోండి, పెద్ద నిమ్మకాయ తీసుకోండి మీరైతే. నా దగ్గర చిన్నదే ఉంది, మీకు ఇదే చూపిస్తున్నాను. నిమ్మకాయని కట్ చేసి జ్యూస్ తీసేయండి. జ్యూస్ తీసి మీరు దేనికైనా యూస్ చేసుకోవచ్చు. తీసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా ఫోల్డ్ చేసామనుకోండి, బ్యాక్ సైడ్ ఈ విధంగా గుల్లలాగా అవుతుంది. కొంచెం పసుపు కుంకుమతో అలంకరించుకొని గుండొత్తుల్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. మీరు మూడు భాగాలుగా పెట్టుకున్నట్లయితే మూడు నిమ్మ చెక్కల్ని తీసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత అందంగా క్యూట్గా ఉన్నాయి కదా, నాకు కూడా ఇవి చాలా బాగా నచ్చాయండి. ఇవైతే ప్రకృతి సహజ సిద్ధమైనవి కాబట్టి వీటికేమీ భయపడిన అవసరం లేదండి. చెరువులో అయినా సరే ఈ వీటితోని దీపారాధన చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం ఫ్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ రెండే చూపిస్తున్నాను, మూడు మూడు ఐదు ఇలా ఎన్నైనా సరే తీసుకోవచ్చు. దీపం కొండెక్కాక కూడా చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా వెలిగి కొండెక్కాయో. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడాను అరటి డొప్పలు దొరకవు అన్న వాళ్ళ గురించి మాత్రమేనండి. దొరుకుతాయి అన్న వాళ్ళు ఆనందంగా అరటి డొప్పలోనే దీపారాధన చేసుకోవచ్చు, చెరువు దగ్గర అయినా బావి దగ్గర అయినా ఇంటి దగ్గర అయినా సరే. ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఆల్మోస్ట్ మనందరి ఇళ్లలో ఉండవేనండి. ఆనందంగా గంగమ్మకి పూజ చేసుకొని నీటిలో దీపాలని వదలవచ్చండి. దీపాలు కొండెక్కాక కూడా చూపిస్తున్నాను చూడండి, ఒక్క చుక్క నీరు కూడా లోపలికి అనేది రాదు. చాలా వరకు సందేహాలు వస్తుంటాయి, చివరి వరకు వెలుగుతాయా, నీళ్లు లోపలికి వచ్చేస్తాయేమో అని. అలాంటి వాళ్ళకి ఇవి కూడా షూట్ చేసి చూపిస్తున్నానండి. ఇంకొకసారి చెప్తున్నాను, చెరువులో దీపాలు వదిలే వాళ్ళు మాత్రం ఈ ప్లాస్టిక్ ని యూజ్ చేయవద్దు, అరటి డొప్పల్లోనే దీపాలని విడిచిపెట్టండి. తెలుసుకున్నారు కదండి, పోలిపాడ్యమికి అరటి డొప్పలు లేకపోయినా సరే ఏడు రకాల పద్ధతుల్లోని నీటిలో దీపాలని ఎలా వదిలిపెట్టాలనేది. మీ ఇంట్లో ఏది అవైలబుల్ గా ఉంటే వాటిని తీసుకుని గంగమ్మని భక్తి శ్రద్ధలతో పూజించి నీటిలో దీపాలని వదిలిపెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈ వీడియో మీ అందరికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మొదటిసారి మన వీడియోస్ చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మిస్ అవ్వకండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching. ఓం నమః శివాయ.